హాయ్ అండి, అందరికీ క్రిస్టమస్ శుభాకాంక్షలతో ఈరోజు హోమ్ మేడ్ sponge cake తయారు చేశాను. హోమ్ మేడ్ sponge cake తయారీకి 2 ఎగ్స్ బ్రేక్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసేసుకుందాము. ఇది సింపుల్గా మిక్సీలోనే చిటికలో అయిపోతుంది కేక్ తయారు చేసుకోవడం. 1 కప్పు షుగర్ తీసుకున్నాను. షుగర్ కూడా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ చేసేసుకుందాము. ఆ తరువాత 1 కప్పు మైదా తీసుకున్నాము. 1 కప్పు షుగర్కి 1 కప్పు మైదా తీసుకుని అది కూడా మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ చేసేసుకుందాము. మిక్సీ జార్లో వేసుకుని చేసుకున్న తర్వాత పావు కప్పు ఆయిల్ వేసుకుని పావు కప్పు పాలు పోసుకుందామండి. కాచిన పాలు అయితే చల్లారిన తర్వాత పోసుకోవాలి, పచ్చి పాలైనా పర్లేదు వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుందాం. మిక్సీ చేసేసుకున్న ఈ ఎగ్ మైదా షుగర్ పేస్టు ఇలా తీసుకున్న తర్వాత half spoon baking soda, half spoon వంట సోడా, 2 డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ వేసుకుని కలుపుకుందాము. ఇది హోమ్ మేడ్ sponge cake ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు సింపుల్గా, ఓవెన్ అవి లేకుండా. నేను కుక్కర్లో 1 కప్పు సాల్ట్ వేసి కేక్ బౌల్లో ఈ పోసుకుని కేక్కి తయారు చేసుకుందాం. ఈ బాక్స్లో వేసుకుని బటర్ పేపర్ కూడా వేసాను, టూటీ ఫ్రూటీ కూడా వేసుకుందాం. ఒక 25-30 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. నేను కేక్ కట్ చేసిన వీడియో వచ్చిందండి, అది కేక్ తీసిన వీడియో క్లిప్ కట్ అయింది. కేక్ రెడీ అయిపోయిందండి. స్పాంజీ స్పాంజీ కేక్ చాలా బాగుంది, టేస్టీగా ఉంది. సింపుల్గా ఇంట్లో పిల్లలకి వెంట వెంటనే చేసి పెట్టుకోవచ్చు. మా వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వారు లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి.